రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కళాశాలల్లో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని కోరుతూ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో పీడీఎస్యూ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి ఆర్డీఓకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా పీడీఎస్యూ జహీరాబాద్ డివిజన్ అధ్యక్షుడు ఎండీ ఇస్మాయిల్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కళాశాలల్లో ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. బకాయిలు సకాలంలో ప్రభుత్వం చెల్లించని కారణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు చెల్లించని కారణంగా పలు కళాశాలల యాజమాన్యాలు విద్యార్థుల సర్టిఫికేట్స్ ఇవ్వడం లేదని ఆరోపించారు.
నా పేరు ఇస్మాయిల్, నేను జహీరాబాద్ పీడిఎస్ డివిజన్ అధ్యక్షుడిని. ఇక్కడ మేము రెండు వేల మంది విద్యార్థులతోని మాకు రావాల్సిన రెండు ఎనిమిది వేల రెండు వందల కోట్ల స్కాలర్షిప్ల కోసం మేము ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. ఈ ప్రభుత్వం తక్షణమే మాకు రావాల్సిన నిధులను విడుదల చేయాలని కోరుకుంటున్నాము. లేదా అంటే ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము, ఇక్కడ ఉన్న రెండు వేల మంది విద్యార్థులతోని గాంధీ భవన్ కైనా ముట్టడిస్తాము అని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కాబట్టి మాకు రావాల్సిన నిధులనే వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వము పదవులు పంచుకున్న దాంట్లో ఉన్నంత శ్రద్ధ విద్యార్థులకు కాపాడుకోలేకపోతుంది. ఎక్కడెక్కడనో ఏదో జరుగుతుంది, ఫుడ్ పాయిజన్ అని జరుగుతుంది. పిల్లలకు సరిగ్గా ఏ వస్తువు దొరకడం లేదు, బస్సుల ఇబ్బంది అవుతుంది. సమయానికి బస్సులు దొరకక విద్యార్థులు సమయానికి కాలేజ్ పోలేకపోతున్నారు. కాబట్టి తక్షణమే విద్యార్థులకు ఉన్న సమస్యల పైన ప్రభుత్వం పరిష్కరించాలి. మీరు సీఎం గారు, మీరు విద్యాశాఖ మంత్రికి అర్హులు కారు కాబట్టి మీరు తక్షణమే విద్యాశాఖ పదవి అనేది వేరే వాళ్ళకి ఇవ్వాలని ఈ పీడిఎస్యు తరపు నుంచి మేము కోరుతున్నాము. మీరు అర్హులు అయిన పదవులు పెట్టుకోండి, కానీ మీ వల్ల విద్యాశాఖ అనేది కాదు. మీరు ఏదో మీ సొంత ప్రయోజనాల కోసమే వాడుకుంటున్నారు. కార్పొరేట్ కాలేజీలకు తొత్తుగా మారి మీరు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు అణగదొక్కాలని చూస్తున్నారు. వాళ్ళకు.